చెర్రీ భూమిని ఇలా అడుగుతూ ఉంటాడు, మీ నాన్నకు కూతురుందన్న విషయం ఎలా తెలిసేలా చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఎలా తెలిసేలా చెయ్యాలో నాకు తెలుసు అని చెప్పి భూమి అంటుంది. ఇక రాత్రి అవుతుంది. భూమి భరతనాట్యం డ్రెస్ వేసుకొని అచ్చం శోభచంద్రలాగా రెడీ అయ్యి భరతనాట్యం చేసుకుంటూ అపూర్వ ఇంటి కాలింగ్ బెల్ కొడుతుంది. అపూర్వ వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. భరతనాట్యం చేస్తూ శోభచంద్రలాగా ఉన్న భూమిని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక భూమి భరతనాట్యం చేసుకుంటూ ఇంట్లోకి వస్తూ ఎదురుగా ఉన్న అపూర్వకు తన జడను మెడకు చుట్టి ఒక్క ఆట ఆడుకుంటుంది. ఇక అపూర్వ కింద పడిపోతుంది. అపూర్వ గొంతు పట్టుకుంటుంది. శోభచంద్ర ఫోటో దగ్గరికి తీసుకెళ్ళి అపూర్వ చెంపలు పగలగొడుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర నిద్రపోతూ ఉంటే శరత్చంద్ర బెడ్రూమ్లోకి వెళ్తుంది. కుర్చీలో కూర్చొని ఊగుతూ ఉంటుంది. శరత్చంద్ర సడన్గా నిద్రలేచి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే శోభచంద్రని అని చెప్పి చెప్తూ ఉంటే శరత్చంద్ర కంగారు పడతాడు. శోభ నువ్వా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే నా బిడ్డ కోసం వచ్చాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇంకెక్కడుంది మన బిడ్డ? ఆ రోజు ఆ మంటల్లో నీతో పాటే అని చెప్పి శరత్చంద్ర ఏడుస్తూ ఉంటే అది అబద్ధం, నా బిడ్డను నేను కాపాడుకున్నాను అని చెప్పి చెప్తూ ఉంటే నిజమా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.